అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే కాకతీయ సామ్రాజ్యం. వాళ్ల వ్యవసాయ పరిపాలన గురించి లోతుగా చూద్దాం. వినడానికి ఆశ్చర్యంగా ఉండొచ్చు, కానీ వాళ్ల వ్యవస్థ అప్పట్లోనే చాలా ఆధునికంగా, చాలా పటిష్టంగా ఉండేదన్నమాట.
సరే, మరి ఈ మొత్తం విశ్లేషణలో మనం ఏం చూడబోతున్నామంటే కాకతీయ వ్యవసాయ వ్యవస్థను ఒక 5 భాగాలుగా చూద్దాం. ఫస్ట్, అసలు భూమి ఎవరిది, యాజమాన్యం ఎవరి చేతిలో ఉండేది, ఆ తరువాత వాళ్ల ట్యాక్స్ పాలసీ ఎలా ఉండేది, దాన్ని అర్థం చేసుకుందాం. మరి వ్యవసాయాన్ని పెంచడానికి వాళ్ళు ఎలాంటి స్ట్రాటజీస్ ఫాలో అయ్యారు, అసలు ఏం పంటలు పండించారు, ఇలా అన్నీ చూశాక ఫైనల్గా ఈ సిస్టమ్ అంతటినీ కలిపి ఒకసారి క్విక్గా చూసేద్దాం.
సరే, మొదటగా చాలా ప్రాథమికమైన ప్రశ్నతో మొదలుపెడదాం. వ్యవసాయమే ప్రాణమైన ఒక రాజ్యంలో అసలు భూమిపై అధికారం ఎవరి చేతిలో ఉండేది? రాజు చేతిలోనా, ప్రజల చేతిలోనా? సమాధానం మనం అనుకున్నంత సింపుల్ కాదండోయ్, కొంచెం కాంప్లెక్స్గా ఉంటుంది. అంటే బేసిక్గా రాజ్యం మొత్తంలో ఉన్న భూమిని రెండు రకాలుగా విభజించారన్నమాట. ఒకటి రాచపొలం, పేరులోనే ఉంది కదా, ఇది రాజుగారి సొంత భూమి, ఆయన ప్రత్యక్ష ఆస్తి. దీన్నే రాచదొడ్డి అని కూడా అనేవాళ్లు. ఇక రెండోది వెలిపొలం, ఇది నాయంకరుల కంట్రోల్లో ఉండేది. ఈ నాయంకరులంటే స్థానిక సైనిక నాయకులన్నమాట. ఇక్కడే ఒక చాలా చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. చూడండి, రాజుకి సర్వాధికారాలున్నాయి నిజమే, కాని ఎప్పుడైనా ప్రజల దగ్గర్నుంచి ప్రైవేట్ భూమిని తీసుకోవాల్సి వస్తే ఊరికే తీసుకోవడానికి లేదు, దానికి కరెక్ట్గా నష్టపరిహారం చెల్లించాల్సిందే. అంటే అర్థమేంటి? వాళ్ల పరిపాలన ఎంత పద్ధతిగా ఉండేదో, రాజు అధికారమీద కూడా కొన్ని లిమిట్స్ ఉండేవని ఇది మనకు స్పష్టంగా చూపిస్తోంది. మరి రాజుగారి సొంత భూమి ఉందిగదా, ఈ రాచపొలం, దాన్నేం చేసేవాళ్లు? దాన్ని రైతులకు కౌలుకు ఇచ్చేవాళ్లన్మాట. ఈ సిస్టమ్నే కోరు వ్యవస్థ అని పిలిచేవాళ్లు. ఇది వాళ్ల ఎకానమీలో చాలా కీలకమైనది. ఎందుకంటే దీనివల్ల రాజుగారి భూములు కూడా ఖాళీగా ఉండకుండా పంటలు పండుతూ ఉండేవి.
ఓకే, భూమి గురించి చూసాం. మరి ఈ అగ్రికల్చర్ యాక్టివిటీస్ నుంచి రాజ్యానికి డబ్బులు ఎలా వచ్చేవి? ఆదాయం సంగతేంటి? ఇక్కడే మన ట్యాక్స్ పాలసీ వస్తోంది. వాళ్ల పన్నుల వ్యవస్థ ఎలా ఉండేదో ఇప్పుడు చూద్దాం.
కాకతీయ రాజ్యంలో మెయిన్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ భూమి శిస్తు. దీన్నే వాళ్లు అరి అని పిలిచేవాళ్లు. ఇది ఎంత ఉండేదంటే పండిన పంటలో 1/6 వంతు, అంటే ఆరో భాగమన్నమాట. ఈ రేటు అప్పట్లో ఇండియాలో చాలా కామన్. ధర్మశాస్త్రాల ప్రకారం కూడా ఇది కరెక్ట్ అని భావించేవాళ్లు.
పన్ను కట్టడంలో కూడా వాళ్ళు రైతులకు ఆప్షన్స్ ఇచ్చారు. అంటే రెండు పద్ధతులు ఉండేవన్నమాట. ఒకటి పుట్టిపహండి, అంటే ట్యాక్స్నే క్యాష్ రూపంలో కట్టడం. రెండోది పుట్టికొలుచుట, అంటే పండిన ధాన్యాన్నే పన్నుగా ఇవ్వడం. దీన్ని బట్టి మనకేం అర్థమవుతోంది? వాళ్ల ఆర్థిక వ్యవస్థలో డబ్బు వాడకమూ ఉంది, వస్తు మార్పిడి కూడా ఉందని తెలుస్తోంది. అంతేకాదు, ఈ రెగ్యులర్ ల్యాండ్ ట్యాక్స్తో పాటు కొన్ని స్పెషల్ ట్యాక్సులు కూడా ఉండేవి. ఫర్ ఎగ్జాంపుల్, పంట భలే బాగా పండిందనుకోండి, అప్పుడు వెన్ను పన్ను అని ఒకటి వసూలు చేసేవాళ్లు. మరి ఈ పన్నులన్నీ కలెక్ట్ చేయడానికి, మేనేజ్ చేయడానికి కొలకాండ్రు అనే స్పెషల్ ఆఫీసర్స్ ఉండేవారు. అంటే ఒక ప్రాపర్ సిస్టమ్ ఉండేదన్నమాట. ఇప్పటిదాకా చూస్తే కాకతీయులు కేవలం ట్యాక్సులు వసూలు చేసుకునేవాళ్లలా అనిపించొచ్చు. కాని కాదు, వాళ్ళు అంతకు మించి వ్యవసాయ ఉత్పత్తిని ఎలా పెంచాలి అని ఆలోచించే స్ట్రాటజిక్ అడ్మినిస్ట్రేటర్స్ వాళ్ళు. వాళ్ళొక క్లియర్ కట్ ప్లాన్ ఫాలో అయ్యారు. స్టెప్ 1, అడవులను నరికి కొత్తగా సాగు చేయగల భూమిని తయారు చేయడం. స్టెప్ 2, ఆ కొత్త భూమిని సాగు చేసే రైతులకు ట్యాక్స్లో రాయితీలివ్వడం. స్టెప్ 3, ఊరికి దూరంగా ఎవరూ వాడని భూములుంటే వాటిని అధికారులకు, సంస్థలకు ఇచ్చేసి వాటిని కూడా వాడుకలోకి తేవడం. ఒక్క మాటలో చెప్పాలంటే ఏ భూమి కూడా వేస్ట్ అవ్వకూడదు, ఇదే వాళ్ల ప్లాన్.
ఇలా అడవుల నుంచి కొత్తగా సాగులోకి తెచ్చిన భూముంది కదా, దాన్ని పోడు అని పిలిచేవాళ్ళు. ఈ పోడు భూమి మీద ప్రభుత్వం ట్యాక్స్ డిస్కౌంట్లిచ్చి రైతులను బాగా ఎంకరేజ్ చేసింది. ఇది ఎంత తెలివైన వ్యూహం అంటే, దీనివల్ల అగ్రికల్చర్ పెరిగింది, అదే టైంలో లాంగ్ టర్మ్లో రాజ్యానికి ఆదాయం కూడా పెరిగింది.
సరే, ఇంత భూముంది, ఇన్ని పాలసీలున్నాయి, మరి అసలు ప్రజలు ఏం పండించేవాళ్లు? వాళ్లు పండించిన పంటల లిస్ట్ చూస్తే చాలా ఆశ్చర్యపోతాం. కాకతీయ రైతులు కేవలం వాళ్ళ అవసరాల కోసం మాత్రమే పండించలేదు. వరి, జొన్నలాంటి ఫుడ్ క్రాప్స్తో పాటు ప్రత్తి, చెరకు, నీలిమందులాంటి కమర్షియల్ క్రాప్స్ కూడా విపరీతంగా పండించారు. ఈ ప్రత్తి, నీలిమందులాంటివి ఇంటర్నేషనల్ ట్రేడ్లో చాలా ఇంపార్టెంట్. దీన్ని బట్టి మనకు తెలిసేదేంటంటే వాళ్ళది కేవలం అగ్రికల్చర్ ఎకానమీ మాత్రమే కాదు, మంచి ట్రేడ్ చేసే పవర్ఫుల్ కమర్షియల్ ఎకానమీ కూడా. వాళ్ల అగ్రికల్చర్ స్కిల్స్ ఎంత గొప్పవో చెప్పడానికి ఇదొక బెస్ట్ ఎగ్జాంపుల్. వాళ్ళు రాజన్నశాలి, కలము లాంటి స్పెషల్ హై క్వాలిటీ సువాసన బియ్యం రకాలను పండించేవాళ్లు. ముఖ్యంగా వాళ్ల రాజధాని ఓరుగల్లు, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇవి ఎక్కువగా పండేవి. అద్భుతం కదా! ఇప్పటిదాకా మనం కొన్ని కొత్త కొత్త పదాలు, ముఖ్యమైన అడ్మినిస్ట్రేటివ్ టర్మ్స్ గురించి మాట్లాడుకున్నాం కదా. సరే, ఇప్పుడు వాటన్నిటినీ ఒకచోట పెట్టి ఈ సిస్టమ్ అంతా ఎలా పనిచేసిందో ఒక్కసారి క్విక్గా రివ్యూ చేద్దాం. ఈ టేబుల్ చూస్తే మనకు మొత్తం ఒక క్లియర్ పిక్చర్ వచ్చేస్తుంది. రాజుగారి సొంత భూమి, రాచపొలం దగ్గర్నుంచి ట్యాక్స్ వసూలు చేసే కొలకాండోర్ వరకు. చూడండిక్కడ తాంబూల స్రవ అని ఇంకో పదముంది. ప్రైవేట్ భూమిని కౌలుకిచ్చేటప్పుడు అగ్రిమెంట్కి గుర్తుగా తాంబూలాలు మార్చుకునే పద్ధతిది. ఇలా ప్రతి పదం ఆనాటి సిస్టమ్ గురించి మనకొక ముఖ్యమైన విషయాన్ని చెప్తోంది. సో ఫైనల్గా మనం ఒక్క విషయం గమనించాలి. కాకతీయ వ్యవస్థను చూస్తే అది కేవలం ఒక ట్యాక్స్ సిస్టమ్ కాదు, అగ్రికల్చర్ గ్రోత్ కోసం వాళ్ళు యాక్టివ్గా ఇన్వెస్ట్ చేశారు, రైతులను ఎంకరేజ్ చేశారు, భూమిని ఒక విలువైన సంపదగా చూశారు. ఒక రకంగా చెప్పానంటే అది ఒక ప్రోగ్రెసివ్ గవర్నమెంట్. మరి వందలేళ్ల కిందటి పాలసీల నుంచి ఈరోజు మన రైతుల సంక్షేమం కోసం మనమేమైనా నేర్చుకోవచ్చంటారా?